హాయ్ అండి. పెళ్లి భోజనాల్లో ఎక్కువగా వడ్డించే కూర ఎండు బటాని vankaya kura. చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. వైట్ రైస్లోకి బాగుంటుంది, పులిహోరలో కూడా బాగుంటుంది, చపాతీ, రోటీ దేంట్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఒక కప్పు ఎండు బటాని నైట్ అంతా కూడా నానబెట్టుకున్న తర్వాత మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని మనం ఈ బఠానీని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఒక్కసారి చూపిస్తున్నాను. మనకి బఠానీ అన్నది ఉడికిపోయిందన్నమాట. ఈ విధంగా మెత్తగా ఉడికితే మనకి చాలు. ఈ కూర తయారు చేసుకోవడానికి అర కేజీ వంకాయలు తీసుకోవాలన్నమాట. చక్కగా కడిగేసుకుని ఈ విధంగా రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఈ vankaya endu batani కూరకి నూనె కాస్త ఎక్కువే పడుతుందన్నమాట. నూనె బాగా వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు. పోపు వేగుతున్నప్పుడే కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి 2, అలానే ఒక పచ్చిమిర్చి కూడా ఒక 2 కట్ చేసుకుని వేసుకోవాలి. చూడండి, ఇలా మనం 2 వేసుకున్న తర్వాత ఇలా కాస్త వేయించుకోవాలి. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకుని ఒక్క నిమిషం వేగిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు అన్నవి వేసుకోవాలన్నమాట. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత వీటిని మనం మగ్గించుకోవాలన్నమాట. మధ్య మధ్యన కలుపుకుంటూ మనం వేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు ఇలా బాగా వేగేలా వేయించుకోండి. కాసేపటికి చక్కగా వేగిపోయి కలర్ మారుతాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు మనం అప్పటికప్పుడు దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అప్పటికప్పుడు దంచి వేసుకోవాలండి. ఈ కూరకి ఇదే రుచినిస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది అనగానే పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఒక్క నిమిషం పాటు ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనం తీసుకున్నటువంటి అర కేజీ వంకాయలు కూడా చక్కగా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకుని రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఈ vankaya ముక్కలు కూడా వేసేసుకుని మొదటిగా మనం ఈ vankaya ముక్కలను మగ్గించుకోవాలన్నమాట నూనెలోని. చాలా త్వరగానే మనకి మగ్గిపోతాయి అన్నమాట ఇవి. చూడండి, ఈ విధంగా మసాలా అంతా కూడా పట్టేలా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మీరు మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుతూ మగ్గించుకోండి. చూడండి, కాసేపుకి చక్కగా vankaya ముక్క అనేది మనకి మగ్గింది కదా కాస్త. ఇప్పుడు మనకి ఈ కర్రీకి ఎంతైతే సాల్ట్ అవసరమో అంత సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఇలా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మరొకసారి కలపండి. చక్కగా ఈ ముక్కలన్నిటికీ కూడా మనం వేసుకున్నటువంటి సాల్ట్ పట్టేలా చూడండి, ఇలాగా ఇలా కలుపుకుని ఇంకొద్దిసేపు మనం మగ్గించుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకాస్త సేపు మనం మగ్గించుకుంటే చక్కగా vankaya ముక్క ఇంకాస్త మనకి మగ్గిపోతుందన్నమాట.
ఇప్పుడు చూడండి, ముందు కంటే ఇప్పుడు మనకి ముక్కలు కాస్త మగ్గాయి కదా. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి ఎండు బఠానీ నీళ్ళు తీసేసుకుని బఠానీని మాత్రమే వేసుకోవాలి. వేసుకుని మీ రుచికి తగ్గట్టుగా కారం వేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను అనమాట. ధనియాల పొడి ఎక్కువగా వేయొద్దండి, అర టేబుల్ స్పూన్ చాలు. ఇలా రెండు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా మనకి ఎండు బఠానీ వంకాయ ముక్కలు కూడా మనం వేసుకున్నటువంటి కారం బాగా పట్టేలా ఇలా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోండి. ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసేసుకుని ఒకసారి కలుపుకుని చక్కగా మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుతూ నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే ఎంతో రుచిగా ఉండే vankaya endu batani kura రెడీ. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. సింపుల్గా చేసుకోవచ్చు. పులిహోరలోకి బాగుంటుంది, వైట్ రైస్లోకి బాగుంటుంది, రోటీ చపాతీలో దేంట్లోకైనా కూడా మంచి కాంబినేషన్. చిన్న పిల్లల నుంచి అందరూ కూడా ఇష్టంగా తినేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లోనే మనం చేసుకోవచ్చు. చూసారా ఎంత చక్కగా మనకి వంకాయ ముక్క ఉడికిపోయిందో. నూనె కూడా మనకి అంచుల వెంట కనిపిస్తుంది కదా. మనకి కర్రీ అనేది తయారైపోయినట్లే. చివరిగా చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి కర్రీని ట్రై చేయండి. వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి.